మళ్ళీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ భూకంపం అయితే రావడం జరిగింది. సో మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడే ఏపీలో మళ్ళీ భూకంపం అయితే వచ్చిందనమాట. అయితే మళ్ళీ ప్రకాశం జిల్లాలోనే, అవును ఏదైతే మనకి నిన్న ప్రకాశం జిల్లాలో వచ్చిందో మళ్ళీ ప్రకాశం జిల్లాలోనే భూకంపం అయితే రావడం జరిగింది. ప్రకాశం జిల్లాలో మరోసారి భూ ప్రకంపనలు అయితే వచ్చాయి. ఇక్కడ ముండ్లమూరు మండలంలో భూమి సెకను పాటు కంపించింది. ముండ్లమూరు, సింగన్నపాలెం, మారెలలో ప్రకంపనలు అయితే వచ్చాయి. దీంతో పలువురు భయాందోళనకు అయితే గురయ్యారనమాట. అయితే శనివారం కూడా ముండ్లమూరు, మనకి తాళ్ళూరు మండలాల్లో పలు గ్రామాల్లో స్వల్పంగా భూ ప్రకంపనలు అయితే వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ ఈ రోజు కూడా ఈ రోజు కూడా మనకైతే ఈ భూ ప్రకంపనలు అయితే రావడంతో ఒక్కసారిగా ప్రజలందరూ భయానికి అయితే గురవుతున్నారు. అంటే భూకంపం అంటే ఎప్పుడో ఒకసారి వస్తుంది, అదేవిధంగా ప్రతిరోజు వస్తుందా అని చెప్పేసి ఆశ్చర్యానికి లోనవుతున్నారన్నమాట. అందుకే అధికారులందరూ కూడా ప్రజలకు హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. అటువంటి ప్రకంపనలు వచ్చినప్పుడు వెంటనే అక్కడ లేకుండా బయటకు అయితే రావాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.